తల్లి ఏమవుతురా, మేము తాటాకులలో వండుకుంటాం అనుకుంటున్నాం, చెయ్యతకుర్రి, ఓకేనా?
రవి గారు,
కాన్పును మించిన కష్టమే లేదమ్మా అన్నా, వినబడుతుందా?
మహేష్.
కాన్పును మించిన కాన్పును మించిన కష్టమే లేదమ్మా, కన్న తల్లి కన్నా గొప్పేమీ లేదమ్మా.
కన్నా గొప్పేమి లేదమ్మా, కన్న తల్లి కన్నా గొప్పేమి లేదమ్మా.
ఈ భూమి మీద కాన్పును మించినటువంటి కష్టం ఉందా ఏమన్నా ఉందా? ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తల్లి ఇష్టం లేనట్టుందా? ఎవరికి లేదా?
Hello hello.
కాన్పును మించిన కష్టం ఉందా భూమి మీద?
లేదు లేదే.
కానీ సమాజంలో ఆడదాన్ని ఎట్లా చూస్తారంటే, ఓ నలుగురు పిల్లల కన్నా తల్లి పిల్లల జాదలేక తన మానాన్ని అంగట్లో పెట్టి ఓ నలుగురు పిల్లల కన్న తల్లి లేదా ఓ ఇద్దరు పిల్లల కన్న తల్లి ప్రాణం కంటే విలువైనటువంటి మానాన్ని అంగట్లో పెట్టి జీవితాన్ని కొనసాగించుకుంటా పిల్లలకు జీవం పోసేటువంటి తల్లిని వేసిగా చూస్తాం. కానీ తల్లి పడేటువంటి దుఃఖాన్ని మాత్రం ఏనాడు మనం అర్థం చేసుకోం. ఎంతకొస్తామని అడుగుతాం. ఎంత దుర్గామవరా, ఎంత దుర్మార్గం మన మీద మనం ఊహించుకోవాలి ఒకసారి. ఎందుకనంటే నేను ఒక సందర్భంలో రాసిన, ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలో ఉన్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపరండి. బతుకు తెరువు లేక బతకలేని తల్లి మనసు చంపుకొని ఒళ్ళమ్ముకుంటుంది. బతుకు తెరువు లేక బతకలేని తల్లి మనసు చంపుకొని ఒళ్ళమ్ముకుంటుంది. కిడ్నీలు రక్తాలు అమ్ముకుంటున్నారు, గుడి మెట్లపై చేరి అడక తింటున్నారు. అంటే సహజంగా మనిషి వాస్తవాన్ని పక్కకు పెట్టి మన తొవ్వేదో మనం నడుస్తుంటాం. ఏదేమైనప్పటికీ ఒక ముచ్చటైతే చెప్తా, పరశురామన్న లాంటి కొడుకును కన్నటువంటి అప్పసాయమ్మకు మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ, అన్నా నీ ఉద్యమం చాలా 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 ప్రమాదంలో ఉన్నది. నువ్వు ప్రజల్ని గనక గ్రామాల నుంచి ప్రజల్ని గట్ట కూడగట్టలేని పరిస్థితి వస్తే మీరు మీరు తీరం చేరలేరు, ఇది గుర్తుపెట్టుకోవాలి. The same time ఎందుకనంటే కవులు, కళాకారులు ఇట్లా అనేక మంది వస్తుంటారు పోతుంటారు.
కానీ ఏదేమైనప్పటికీ మీ కాన్సెప్ట్ను మాత్రం ఎక్కడ కూడా దాన్ని అటు ఇటు చేయకండి. ఇది ప్రజలకు తీసుకుపోవాల్సినటువంటి ఉద్యమం. రాజకీయ నాయకులు ప్రభుత్వ కాల ప్రభుత్వాల కాడికి పోతే అయ్యేది కాదు. ఫైనల్గా నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాట నైపతి పల్లె తిరుగుతున్నా. మనసులున్న
నా పాట తెలుపుతున్నా, పాటనే పది పల్లె తిరుగుతున్నా.
మనసులున్న మాట తెలుపుతున్నా, పాట నై ప్రతి పల్లె తిరుగుతున్నా.
మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనే ప్రతి పల్లె తిరుగుతున్నా.
జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధలే పాట రాసుతున్నా. జ్ఞాపకాల
జ్ఞాపకాలే పల్లె పాటనైనా ప్రజల పాట రాసుకున్నా.
పాటలే
జన్మనిచ్చిన తల్లి యాదమ్మకు జన్మంతా రుణపడి మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
మనసున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
పాటనై ప్రతి పల్లె కడుపు నిండా తిండి లేకపోయినా
ఆహా,
నైట్ రెండు గంటలకు చనగాంకి వచ్చిన, ఏ తమ్ముడా నువ్వు ఆపకరా కొడుతూనే ఉండు నువ్వు. నైట్ రెండు గంటలకి చనగాంకి వచ్చిన ఆ టైంలో హోటల్ ఉంటుందా? ఉంటుందా? కడుపు నిండా తిండి లేకపోయినా డప్పు తరుగుతో ఆకలే మరిసినా. కడుపు నిండా తిండి లేకపోయినా
డప్పు దరువుతో ఆకలి
మరిసినా. మనసు నిండా రంది ఎంత ఉన్నా చిన్నపాట వాడి బాధని మరిసినా.
నిండా
ఎంత ఉన్నా
జనపాటనే
మేము పాడితే జనమంత సప్పట్లురా. మేము పాడితే జనమంతా సప్పట్లురా, మా బతుకునున్నయి సీకట్లురా. మనసులున్న మాట తెలుపుతున్నా,
పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
రూపమే లేదాయ పాటమ్మకు, రూపమే లేదాయ పాటమ్మకు, గెలిసింది మాయమ్మ ఊరూరుకు.
కోపమే లేదా ఏ పాటమ్మకు, తెలిసింది ఊరూరు మా అమ్మకు.
అందరోలే సావు నాకున్నది. ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు ఇప్పుడు ఇంకా జర అయినాకనో రెండు రోజులకో పది రోజులకో పది సంవత్సరాలకో ఇరవై సంవత్సరాలకో లేకపోతే ప్రజల ఆశీర్వాదంతో బతుకుతున్నటువంటి మా మురళీమదన లెక్క డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఎనభై వందేళ్ళు బతికే అటువంటి అవకాశం ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, నాకైతే క్లారిటీ లేదు. కానీ అందరోలే సావు నాకున్నది, అందరోలే సావు నాకున్నది, నాని నా పాటకు మరణం ఉన్నది. నా మనసులున్న మాట
పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా, మాట చెప్పుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
నా మనసులున్న పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా, నేను పాటనే
తిరుగుతున్నా,
నేను పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
నాకు నిజంగా
ఎట్లా కొట్టాలి చప్పట్లు, ఎట్లా కొట్టాలి అమ్మ గట్టిగా. రామ నరసయ్య ప్రతి అంశాన్ని ముట్టుకున్నాడు పాటతోని. సుక్క అన్ని పాటలు ప్రజలను మేల్కొల్పినాయి. నా నేను సుక్కరామనరసయ్య పాటలు అన్నిటికీ అభిమానిని. అన్నిటికన్నా ఒక జీవిత సత్యం ఉంటుంది ఒక పాటలో. నేను చాలా ఫిదా అయినా, నేను నేను ఎన్నో పాటలు రాసిన, ఆ పాటకు నేను చాలా ఫిదా అయినా. ఇల్లకత్తమ్మ ఫులియా నేనెవనికి డబ్బులియా, ఇల్లకత్త నేనెవనికి డబ్బులియా, మై నిండా బర్బాతయా, ఇల్లకత్తమ్మ ఫులియా,
అరే నేను నేను వనికి డబ్బులియా.
ఇల్లకత్తమ్మ ఫులియా నేనెవనికి డబ్బులియా, కత్తమ్మ ఫులియా నేనెవనికి డబ్బులియా.
నేనెవనికి ఇలా కథ నేనెవనికి
అయితే నేను నేను అది ఎందుకు రాసిన అంటేనా, నేను దరిదాపుగా నా దగ్గరికి వెళ్ళి నా ఫ్రెండ్ ఉంటాడు వాడు ఫైనాన్సర్, పేదోడు, బట్ ఆడు ఎవరికి అవసరం వస్తే ఆడు ఇస్తుంటాడు పోయి పైసలు. ఆ టైంలో వాడిని చూసి ఉత్తగానే ఓ హోటల్లో కూర్చొని, అంటే నేను పాటలన్నీ రోడ్ల మీద కూర్చొని రాస్తా, పని పెట్టుకొని రాయా, ఇది ఖచ్చితంగా రాయాలని రాయా. నడుచుకుంటూ పోతుంటా అది అవుతుంటుంది, హోటల్లో పోటీ తిరుగుతుంటా అది అవుతుంటుంది, పోతుంటా అంతే. ఈడైనా చెట్టు దొరికితే ఇక్కడ కూర్చుంటా. నేను సుక్కరామ నరసయ్య అని ఎప్పటికి గుర్తులేదు, ఇంకెప్పటికీ గుర్తు ఉండదు. ఎలాంటి గౌరవం, ఎలాంటి గర్వం నెత్తికెక్కించుకోకుండా మీతోనే ఉంటా, మీ ఎమ్మటే ఉంటా. నేను నా తలాపున దీపం పెట్టేదాకా కూడా మీ పాటనయ్యే ఉంటా, జనం పాటనయ్యే ఉంటా. అది నేను తప్పిన రోజు మీరు నన్ను ఏమైనా చేసే రైట్ మీకుంది, ఇది రాసి పెట్టుకోర్రి. ఇంకొక మాట ఏం చెప్పగలుగుతా అంటే, పల్లె పల్లెకు పోరు పాట అయిపోతున్న ప్రశ్నించే పాట నీవో నానా కొట్టకు నాన్న.
పల్లె
పల్లె పల్లెకు పోరు పాట అయిపోతున్న ప్రశ్నించే పాట నీవో రామ నరసయ్య. నీతి గల్లా మాట నిప్పుల వానాట సాబుతో సంసారమో రామ నరసయ్య. కష్టమెంత ఉన్న ఇష్టంగా పాటను ప్రజలకై పాడుతావో రామ నరసయ్య. ఇల్లు ఇడుపును ఇడిసి ఏడుస్తూ ఎల్లినవు. ప్రస్తుతం నా ఇంట్లో కూర్చున్న మా పూజమ్మ ఇదే అనుకుంటే నిద్రపోతుంది, కనీసం నిద్ర కూడా చక్కగా పోదు. నన్ను చేసుకున్న పాపానికి ఆమె గుడి నిద్రే పోతుందో పదమూడు ఏళ్ల సంధి. ఇల్లు ఇడుపును ఇడిసి ఏడుస్తూ ఎల్లినవు, సల్లంగా తిరిగిరారో రామ నరసయ్య. పల్లె పల్లెకు పోరు పాట అయిపోతున్న ప్రశ్నించే పాట నీవో రామ నరసయ్య.
పల్లె పల్లెకు నీవు రామ నరసయ్య.
ఆ కష్టమెంత ఉన్న ఇష్టంగా పాటను ప్రజలకై పాడుతావో రామ నరసయ్య.
కష్టమెంత ఉన్నా ఇష్టంగా నీవు ప్రజలకు పడతావో రామ నరసయ్య.
ఇల్లు ఇడుపును ఇడిసి ఏడుస్తూ వెళ్ళినవు, ఆ ఇల్లు ఇడుసు ఇడిసి ఏడుస్తూ వెళ్ళినవు, సల్లంగా తిరిగిరారో రామ నరసయ్యా.
ఓహో.
ఎవరి జీవితంలో అయినా సాధారణం, నా ఎనుకున్నోళ్ళు కావచ్చు, నా ముందరున్న మీరు కావచ్చు, ఎవరి జీవితంలో అయినా సరిగేటువంటి ఒక అంశం రాసిన. కన్న పిల్లల ఏడుపు కోనిచ్చి ఊకుంచి ఏడిస్తే ఏం చేస్తాం అంతే కదా. కన్న పిల్లల ఏడుపు కోనిచ్చి ఊకుంచి ఎత్తుకొని నవ్వించి ఇంటికి ఆడాదించి మురిపించి మురిపించి ముద్దులను గురిపించి మురిపించి మురిపించి ముద్దులను గురిపించి మళ్ళొస్తానని చెప్పి సంచి సంకాకేసి. ఒక మాటలు చెప్పాలంటే ఇక నిద్ర పట్టదు భయ్, చాలా ఆర్ట్ఫుల్గా చెప్తున్నా మాట. నాకు దాచుకొని మాట్లాడడం అసలు రాదు. నేను ఇప్పుడు చచ్చిపోతాను కూడా సిద్ధమే, కానీ దాచుకొని మాట్లాడడం నాకైతే రాదు. నడి రాత్రి నాయనని పిలిచినట్టు అనిపించి రాత్రి రెండు గంటలకు పండుకున్న ఒక నాలుగైదు సార్లు లేచిన, ఏదో ఆలాపన, ఏదో పిల్లలు పిలిచినట్టు ఇంకేదో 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 అనిపిస్తుంది. నడి రాత్రి నాయనని పిలిచినట్టు అనిపించి నా ఏడుపులో తెల్లారే ఆ పొద్దు చీకటి దించి. అంటే ప్రజా జీవితం, ప్రజా జీవితంలో నడుస్తున్నటువంటి సందర్భం, ఎవరో పాటలు రాస్తేనో ఎవరో మాటలు మాట్లాడితేనో చెప్పలేం కదా. తల్లడిల్లుతున్న పేద తల్లి పేగు బందానివో, అరిగిన కాళ్లకు అచ్చులు తొడిగిన అంబేద్కరయ్యో, నింగిన నీలి రంగై పేదల బతుకున పొంగినవో, ఆ నింగిన నీలి రంగై పేదల బతుకున పొంగినవో, పంచాంగం తల పచ్చలు చేసిన రాజ్యాంగానివో, ఎట్లా తట్టుకున్నావో కడుపున పుట్టిన బిడ్డలు చచ్చిపోయినా, అనగారిన బిడ్డల జీవితాలే నీకు కంటి పాపలాయనా. ఎవరి కొరకైతే మీరు తగలబడుతూ కాంతులను పంచినారో, ఎవరి కొరకైతే మీరు తగలబడుతూ కాంతులను పంచినారో, మీ త్యాగాలను మీ త్యాగాలను మోసుకెళుతున్నారు మనుధర్మము శాస్త్ర కాళ్ళు చేరా.
కూర్చున్న వాళ్ళు అందరూ అంబేద్కర్ వాదులే, వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా అంబేద్కర్ వాదులే. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, వేదిక కింద ఉన్న వాళ్ళు అంబేద్కరిస్టులే, వేదిక మీద ఉన్న వాళ్ళు అంబేద్కరిస్టులే. మూడు లక్షలకు పైసిలిక జనాభాతో తీసుకపోయి మనుధర్మ శాస్త్రం అబద్ధమని తగలబెట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో నడుస్తాడు ఓడరవై. పొద్దుగాల పోగానే సున్నం బొట్లు పెట్టుకొని సన్నాశేషాలు వేసుకుంటా జై భీమ్ అంటారు. నీ అమ్మ ముడ్డి మీద బట్టలు పెట్టుకుంటా ఒక్కొక్కటి. ఎవడురా మాట్లాడుతాడు? మనుధర్మాన్ని మూడు లక్షల మందితో తీసుకుపోయి తగలబెట్టింది కదా బాబాసాహెబ్ అంబేద్కర్. మీరేమరా పొద్దుగాల లేస్తే బోనం అంటారు, బొట్టు అంటారు, పెళ్ళి అంటారు, బాబా అంటాడు, మంత్రం అంటాడు, గుడి అంటాడు, దర్శనం అంటాడు, ఇంకేదో అంటాడు. మీరెట్లయితారు అంబేద్కర్ వారసులు? బొమ్మ కడిగి బొట్టు పెట్టి దండలేసి దండం పెట్టి ఆ పూటక మొక్కులు అయ్యా అంబేద్కరు, ఆ పూటక మొక్కులు అయ్యా అంబేద్కరు, మీరు రాసిన రాజ్యాంగానికి మీరు రాసిన రాజ్యాంగానికి పెడుతున్నారు తూట్లు. రాజ్యాంగం బతుకుండాలంటే అంబేద్కర్ వాదులం అనేటువంటి మనం అంబేద్కర్ బతుకుండాలనుకుంటే పరశురామన్న లాంటిటువంటి ఉద్యమకారులకు మనమంతా సపోర్ట్ ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. అవసరం లేకపోతే రేపు రేపు మనం బడుసులుగా బతికేటువంటి అవకాశం లేదు. పాటలు అందరం పాడతాం, అందరం చేస్తాం. ప్రతి పుట్టిన ప్రతి మనిషికి పాట వస్తుంది. ఒకరికి వాడొస్తుంది, ఇప్పుడు బయటికి వాడతాడు, లోపల వాడతాడు, అంతే. నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, నిన్ను ఎన్నడూ మరిసిపోనమ్మో నా పాటమ్మా, నిన్ను విడిసి
ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా,
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, నిన్ను ఎన్నడూ మరిసిపోనమ్మో నా పాటమ్మా,
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
ప్రతి మదిలోనే మెదులుతుంటవో పాటమ్మా, నా ఎదలోన పదిలంగున్నవో పాటమ్మా,
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా, నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
తెంగల్లా ప్రేమ ప్రేమకు మధ్య పెద్ద మనిషి వయ్యి ఇద్దరిని గలుపుతావమ్మా, ప్రేమ ప్రేమకు మధ్య పెద్ద మనిషి వయ్యి ఇద్దరిని గలుపుతావమ్మా.
అమ్మా, యుద్ధములో ఒరిగిన వీరుల్ని ముద్దాడేదాకా నిద్దురా పోవమ్మా. యుద్ధములో ఒరిగిన
వీరుల్ని ముద్దాడేదాకా నిద్దురా పోవమ్మా.
యుద్ధములో ఒరిగిన వీరుల్ని ముద్దాడేదాకా నిద్దురా అమర వీరుల అమ్మ నాన్నలకు ఓ పాటమ్మా, ఎన్నెళ్ళైనా మళ్ళా కనిపిస్తూ ఉంటావు, పోరు పాటాలై బతికిస్తూ ఉంటావు.
పోవమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
ఉద్యమానికి ఊపిరుదుకుంటూ గద్దరన్న ఎంట ఉరుకుతుంటావో, ఉద్యమానికి ఊపిరుదుకుంటూ గద్దరన్న ఎంట ఉరుకుతుంటావో, ఊట సెలిమేలాగా గోరెటి ఎంకన్న ఊరు వెంట చాలుగుంటావో.
ఉద్యమానికి ఊపిరుదుకుంటూ గద్దరన్న వెంట తిరుగుతుంటావో, ఊట సెల్మేలాగా గోరెటి ఎంకన్న సేతి వెంట రాలుతుంటావో.
ఊట సెలిమేలాగా గోరెటి ఎంకన్న సేతి గుంట రాలుతుంటావో.
ఊట సెల్మేలాగా గోరెటి వెంకన్న సేతి వెంట రాలుతుంటావో.
చైరాజన్న ఎంట చైలుకు పోయి చెంగు సైరాను దినావమ్మా. చైరాజన్న ఎంట చైలుకు పోయి
చెంగు సైరాను దినావమ్మా.
ఉన్ననాడు కలిసి తింటాము,
లేకుంటే నిన్ను తలుసుకుంటాము. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. పాటమ్మా.
ఇంకా చాలా మంది పాడతారు, చాలా మంది మాట్లాడతారు. ఇంతసేపు సైలెంట్గా వెళ్ళినందుకు thank you, thank you so much. నేనేమన్నా తప్పులు మాట్లాడితే మీరు చెప్తే రేపు మళ్ళీ ఎక్కడన్నా మాట్లాడేటప్పుడు ఎలాంటి తప్పులు లేకుండా చూసుకుంటా. ఎందుకు అని అంటే ఒకటి మాత్రం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఏం గుర్తుపెట్టుకోవాలంటే నేనే ఫైనల్, నేనే మునగాన్ని, నేనే పీకుడు మంతుని, నా లెక్క ఎవడు లేడు, నేను చాలా పెద్ద మునగాన్ని. ఈ వాదాన్ని బంద్ చేసుకున్నోడు ఈ భూమి మీద ఈ భూమండలం అంతమయ్యేదాకా బతికుంటాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈడ స్థాయిలు గుర్తుపెట్టుకుంటే నా అనుకునేటువంటి ప్రజలకు దూరం అవుతాం. ఈడ నన్ను నేను మర్చిపోయినా మీరున్నారనే ఇంతసేపు నిలబడ్డా. ఏ వేదిక మీద నిలబడ్డాడు సుఖరామ నరసయ్య? ఆ సభ స్టార్ట్ అయ్యే టైంకి ఐదు నిమిషాల ముందు పోతా, దాని మీద ఒక్కొక్క గంట మాట్లాడతా, దిగితే అయ్యా కనపడా, దిగితే ఎవ్వనికి అయ్యా కనపడా. మీరందరూ ఉన్నారు కాబట్టి మీ ప్రేమతోనే ఈడ ఉన్న స్థాయిలు అంతస్తులు ఇవన్నీ ఏ పనికిరావు. చాలా ప్రేమతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి సభ పెట్టి అమ్మను గుర్తు చేసుకున్నటువంటి ఒక గొప్ప విప్లవ యజ్ఞాన్ని సృష్టించినటువంటి జేరిపోతుల పరశురామన్నకు, గ్రామ ప్రజలకు, అన్నకు సహకరిస్తున్నటువంటి వాళ్లకు, జనగాం కార్పొరేట్ మా రాజన్నకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much.
అన్నగారికి ఇప్పుడు చక్రాల రఘు గారు కాంగ్రెస్ పార్టీ సంస్కృతి విభాగం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు చొప్పదండిలో సీఎం ప్రోగ్రాం ఉండి అక్కడ ఆ ప్రోగ్రాం చేసుకొని ఈ అర్ధరాత్రి అయినా కూడా తన టీంని వేసుకొని ఇక్కడ రావడం జరిగింది. మా బావగారు వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కళాకారులందరూ కూడా ఈ యొక్క సన్మానం కచ్చిగల నాగరాజు గారు, కొమ్మగల రమేష్ గారు, గురుకు పరశురాములు గారు, ఇప్పుడు బో కోలాట బృందం వారు సుధాకర్ కోలాట బృందం వాళ్ళందరూ కూడా ఇక్కడ గ్రూప్ ఫోటో వాళ్ళకు మెమంటో ఇవ్వాల్సింది కాబట్టి వాళ్ళందరూ వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా నెల్లూరు నుంచి వచ్చినటువంటి పద్మక్క బృందం వాళ్ళకు కూడా స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు నుంచి వచ్చినటువంటి పద్మక్క బృందం, కోలాటం బృందం, ఏమనుకోదాకా కొంచెం, ఎందుకంటే కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇంకా కార్యక్రమం బాగున్నది, ఇంకెవరు పోవద్దు దయచేసి. పాటలు పాడుతూ చాలా మంది ఉన్నారు.
అదేవిధంగా డప్పు వాళ్ళు కూడా ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఎర్రసూర్య గారు, ఎర్రసూర్య గారు ఒక పాట ఒక మాట.
అస్రా ఎర్రస్
ఎర్రసూర్య, ఎర్రసూర్య,
కప్పేరా చల్ ఆగు, ఎక్కడ ఎటు పోతుంది అంత ఆగమా. ఒక్క నిమిషం, కొంచెం కొంచెం బండి అటు ఇటు బండి, బ్యాక్ బండి బ్యాక్ బండి. చలో ఎంతో
ఎర్రసూర్య డాడీ ప్లీజ్ డాడీ, ఎర్రసూర్య, ఎర్రసూర్య,
ఆ పని చూసుకోను, ఆ పని చూసుకోరా.
సూరి
ఎర్రసూర్యగా రమ్మన్నప్పుడు రాను.
వస్తావా? మళ్ళీ వస్తావా?
అస్రా అస్రా
రా డాడీ, ఇట్రా డాడీ, డాడీ
దా చలో.
నువ్వు పైకి ఎక్కు, నువ్వు పైకి ఫస్ట్ పైకి ఎక్కు.
ఇట్రా ఇట్రా. ఏంటంటే వాళ్ళందరూ కూడా వచ్చి నేను ఎందుకు పాట పాడలేదు అని వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి.
అస్రాకి తమిళకి
డాడీ ఒక పల్లవి చరణం,
ఏమైంది ఏమైంది?
ఒక పల్లవి చరణం జల్దీ, పల్లవి చరణం ఏ కళాకారుడైనా
సూరి దా బేటా,
మొత్తం టైం
దా దా దా,
జల్దీ జల్దీ
ఆగింది.
come on come on come on come on Suri Suri రారా.
సూర్యం పాడతావా? ఏమవుతుంది?
డా డా.
దా మరి తొందరరా, కొంచెం ఎగరనికి జర జాగియండి సూర్యంకి, అటు ఇటు కొంచెం ప్లేస్ ఇవ్వండి.
హలో.
ఏం లేదు అట్లాంటి.